ఇందిరమ్మ ఇండ్ల పేరిట మానకొండూరులో వసూల దందా నడుస్తుందని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావుతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలో 42,000 మంది ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసుకోగా 3,500 మంజూరు కావడం, వీటిని నిరుపేదలకు ఏ విధంగా ఇస్తారని ప్రశ్నించారు. ఇందిరమ్మ కమిటీల ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారని, వారి సొంత పార్టీ కార్యకర్తలకు ఇండ్లు కేటాయించారని ఆరోపించారు. లబ్ధిదారులను గ్రామసభ పెట్టి ఎంపిక చేయాలని, ఇప్పటి వరకు ఎక్కడా కూడా గ్రామసభ నిర్వహించలేదన్నారు. పేదవారిని గొప్పగా చేస్తామని ఓట్లు దండుకొని ఇప్పుడు ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. ఇందిరమ్మ ఇళ్ల పేరిట వసూలు చేసే దందా నడుస్తుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నియోజకవర్గంలోని ఓ విలేకరి దగ్గర ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని 50,000 వసూలు చేశారని ఆరోపించారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లేంగుల ఏకానందం, నాయని వెంకట్రెడ్డి, మండల అధ్యక్షులు గంప వెంకన్న, పాకాల మహిపాల్ రెడ్డి, పాషం అశోక్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పటికీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది సుమారు. ఇంకో 4 నెలలు అయితే 2 సంవత్సరాలు కూడా పూర్తి అవుతుంది, 2 ఏడాది దినాలు కూడా వెళ్ళిపోతాయి. ఇందిరమ్మ గృహ పథకం అని అత్యంత ఆర్భాటంగా మొదలుపెట్టి చాలామంది పేదవాళ్ళను, అంటే గ్రామాలలో ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఏ సభ జరిగినా కూడా దానిలో ఇల్లు లేని వాళ్ళందరూ అప్లై చేసుకోమని చెప్పేసి ఒక 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు పాప అనేకంగా చాలామంది కూడా అటు ఆధార్ కార్డులు లేకుంటే కూడా తిప్పలవాడి ఆధార్ కార్డును తీసుకొచ్చుకొని, అలాగే రేషన్ కార్డు తీసుకొచ్చుకొని, వాళ్ళకు ఉన్ని అన్ని జమ చేసుకొని జిరాక్స్ సెంటర్లలో పడిగాపులు కాసి తీసుకొచ్చి గ్రామ సభలలో ఇళ్లకు సంబంధించినటువంటి మానకొండూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని గ్రామాల 6 మండలాలకు సంబంధించినటువంటి మానకొండూరు నియోజకవర్గంలో ఇండ్ల దరఖాస్తులు 42,000 ఇండ్ల దరఖాస్తులు వచ్చినాయి. ఈ 42,000 ఇండ్ల దరఖాస్తులు అన్నింటినీ కూడా వీళ్ళు గ్రామ సభలల్లా బాజాప్తా చదివి వినిపించారు. ఇగో ఇంతమందికి ఇల్లు లేవు, ఇన్ని దరఖాస్తులు వచ్చినాయని చెప్పేసి వాళ్ళు చదివి వినిపించడం జరిగింది.